అందరికీ ప్రైజ్ లార్డ్. ఈరోజు సెప్టెంబర్ 13వ తారీఖు దేవుని వాక్య ధ్యానాన్ని మనము చూసుకుందాం. ప్రాముఖ్యంగా ఈరోజు మనం ధ్యానం చేసేటటువంటి వచనాలు ఎఫెసీలకు రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయము 17వ వచనం నుండి 24వ వచనం వరకు గల వాక్య భాగాన్ని ధ్యానం చేయబోతా ఉన్నాం. ఇక్కడ మనం గమనించినట్లయితే ఆ పాత ప్రవర్తన లేదా పాపపు ప్రవర్తన వదిలివేసినటువంటి వారై కొత్త ప్రవర్తన లేదా నూతన ప్రవర్తన, అంటే క్రీస్తును ఎరిగినటువంటి వారుగా, సత్యమును తెలిసినటువంటి వారుగా నూతన ప్రవర్తన గలవారమై జీవించేటటువంటి విషయంను గురించి ఇక్కడ తెలియజేస్తున్నట్లుగా మనం గుర్తించగలగాలి. అయితే మొదటగా మనం గమనించినట్లయితే ఆ పాత ప్రవర్తన, the walk of the old self, అంటే ఇక్కడ పాత పాప ప్రవర్తన ఏదైతే ఉంటుందో అది వదిలివేయాలి అనేటటువంటి విషయాన్ని ఇక్కడ తెలియజేస్తున్నట్లుగా మనం చూడగలుగుతూ ఉంటాం. మొదటగా ఈ విషయము ఆ 17వ వచనం నుంచి, ఎఫెసీలకు రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయము 17వ వచనం నుంచి 19వ వచనం వరకు గల వాక్య భాగంలో మనం చూడగలుగుతూ ఉంటాం. 17వ వచనాన్ని మనం చదువుకున్నట్లయితే, కాబట్టి అన్యజనులు నడుచుకొనున్నట్లు మీరిక మీదట నడుచుకొనవలదని ప్రభువునందు సాక్ష్యమిచ్చుచున్నాను. వారైతే అందమైన, అందమైన అంటే గ్రుడ్డితనము గల మనస్సు గలవారై తమ హృదయ కాఠిన్యం వలన తమలోనున్న అజ్ఞానము చేత దేవుని వలన కలుగు జీవములో నుండి వేరుపరచబడిన వారై తమ మనస్సునకు కలిగిన వ్యర్థతను అనుసరించి నడుచుకొనుచున్నారు. వారు సిగ్గులేని వారై ఉండి నానా విధమైన అపవిత్రతను అత్యాశతో జరిగించుటకు తమ్మును తామే కాముకత్వమునకు అప్పగించుకొనిరి. ఇక్కడ పాత ప్రవర్తన లేదా పాప ప్రవర్తన ఏదైతే అని మనము చెప్పుకొనుచున్నామో అది అన్యజనులు నడుచుకొనున్నట్లు అని అంటా ఉన్నాడు. ఇక్కడ గ్రహించాల్సినటువంటి సత్యం ఏమిటనంటే, అన్యజనులు అనగానే క్రీస్తును ఎరగనటువంటి వారు లేదా సత్యము ఎరగనటువంటి వారుగా ఇక్కడ మనము సంబోధించబడుతుండడం మనం చూడగలగాలి. ఇక్కడ గమనించాల్సినటువంటి విషయము, మొదటి విషయమును గనక మనము గుర్తించినట్లయితే అందమైన మనస్సు గలవారై అనేటటువంటి ఆ మాటను మనం ఇక్కడ గుర్తించాలి. అంటే ఒకలాంటి గ్రుడ్డితనము, వారి యొక్క మనస్సు గ్రుడ్డితనములో ఉంటున్నటువంటి విషయాన్ని ఇక్కడ మనం గుర్తించగలగాలి. అంటే ఇక్కడ ఆలోచించాల్సినటువంటి సత్యమును గనక ఇక్కడ మనం గ్రహించినట్లయితే ఆ వారికి ఒక దోషమైనటువంటి మనస్సు, ఏదైతే మనస్సాక్షి గద్దింపుతో కూడినటువంటి మనస్సాక్షి కాదు, కానీ వారి మనస్సు ఒక రకమైనటువంటి అంధకారంలో ఉంటున్నట్లుగా మనం ఇక్కడ గుర్తించాలి. ఇంకా అక్కడ గ్రహించాల్సినటువంటి సత్యము, దేవుని యొక్క వాక్యపు సత్యమును నిర్లక్ష్యపరిచేటటువంటి వారు. అందుకని అక్కడ చెప్పబడుతున్నటువంటి మాట మనం చూసినట్లయితే, తమ హృదయ కాఠిన్యము వలన అనేటటువంటి ఆ మాటను మనం ఇక్కడ గుర్తించాలి. తమ హృదయ కాఠిన్యం వలన. Clearly here they are ignorant of God's truth. వాళ్ళ హృదయంలో దేవుని యొక్క సత్యాన్ని గ్రహించి కూడా దాన్ని నిర్లక్ష్యపరిచేటటువంటి వారు అనేటటువంటి విషయాన్ని ఇక్కడ మనం గుర్తించాలి. అయితే ఇది కేవలము వారి యొక్క హృదయ కాఠిన్యము ద్వారానే. అయితే ఈ హృదయ కాఠిన్యము ఎట్లా పనిచేస్తుంది అనేటటువంటి విషయాన్ని గనక ఇక్కడ మనం ఆలోచిస్తే, ఈ సత్యము వైపు వారి హృదయాన్ని, వారి యొక్క జీవితాలను తిప్పుకొనకుండా వారి యొక్క హృదయ కాఠిన్యము వారిని అందుకని అక్కడ చెప్పబడుతున్నటువంటి మాట, తమ హృదయ కాఠిన్యం వలన తమలోనున్న అజ్ఞానము చేత దేవుని వలన కలుగు జీవములో నుండి వేరుపరచబడిన వారై. అంటే దేవునిలో నుండి బయలుదేరేటటువంటి ఆ జీవజలము, అక్కడ సమరయ స్త్రీతో యేసుక్రీస్తు ప్రభు వారు మాట్లాడేటప్పుడు యోహాను సువార్త 4వ అధ్యాయంలో మనం గమనించేటటువంటి విషయంను గనక మనం గుర్తించినట్లయితే, జీవజలములను నీకు ఇచ్చేదను అనేటటువంటి మాట అక్కడ మనం గుర్తించినట్లయితే, ఆ జీవజలము పొందుకోకుండా ఇక్కడ స్పష్టంగా చెప్పబడుతున్నటువంటి మాట, అజ్ఞానము చేత దేవుని వలన కలిగేటటువంటి ఆ జీవములో నుండి ఏంటంట వేరుపరుచుతా ఉన్నారు, తమ్మును తాము వేరుపరుచుకుంటా ఉన్నారు. ఏమంటా ఉన్నాడండి ఇక్కడ? హృదయ కాఠిన్యం అంటా ఉన్నాడు ముందు, ఇప్పుడు అజ్ఞానము వలన అంటా ఉన్నాడు. ఇంకా ఇక్కడ మనం ఆలోచిస్తే నైతికంగా ఆత్మీయంగా పడిపోయినటువంటి స్థితి అక్కడ చెప్పబడుతున్నటువంటి మాట కనుక మనం చూసినట్లయితే, తమ మనస్సునకు కలిగిన వ్యర్థతను అనుసరించి నడుచుకొనుచున్నారు.
Depraved in mind. ఈ విషయాన్ని మనం ఇక్కడ గుర్తించాలి. పూర్తిగా వారి యొక్క సెల్ఫ్ సెంటర్డ్ జీవితాన్ని, అంటే వారి హృదయంలో వారి మనస్సులో ఏదనిపిస్తుందో, అంటే వాక్యం ఏం చెప్తుందో, దేవుని యొక్క డాక్ట్రిన్ ఏంటో, సిద్ధాంతం ఏంటో అవేవి కూడా అవసరం లేదు. వారి యొక్క మనస్సు లేకపోతే వారి ఏదైతే చేయాలనుకుంటా ఉన్నారో వారి కేంద్రీకృతంగా వారు అక్కడ జరిగించుకోవడము. ఈ విషయాన్ని మనం ఇక్కడ గుర్తించేవారం. ఇంకా ఏం చెప్తాం, వారు సిగ్గులేని వారై ఉండి నానా విధమైన అపవిత్రతను అత్యాశతో జరిగించుటకు తమ్మును తామే కామకత్వమునకు అప్పగించుకొనుచున్నారు. ఈ విషయాన్ని మనం ఇక్కడ గుర్తించాలి. ఇక్కడ వారు క్లియర్గా ఒక లైంగిక పాపములోనికి దిగబడిపోతున్నట్లుగా స్పష్టంగా చెప్పబడుతున్నటువంటి మాటను మనం ఇక్కడ గ్రహించాలి. అందుకనే సిగ్గులేని వారై ఉండి అని చెబుతూ ఒక్క రకమైనటువంటి అపవిత్రత అనట్లేదండి, నానా విధమైనటువంటి అపవిత్రతను ఏంటంట అత్యాశతో జరిగించుటకు తమ్మును తామే ఈ యొక్క లైంగిక పాపములకు సమర్పించుకొనుచున్నారు. ఇది పూర్తిగా అంటే ఈ 17వ వచనం మొదలుకొని అక్కడ చెప్పబడుతున్నటువంటి మాటలు, గ్రుడ్డితనంలో ఉండేటటువంటి మనస్సు, హృదయ కాఠిన్యము, అజ్ఞానము, అట్లాగే దేవుని వలన ఆ జీవము పొందుకోకుండా వేరుపరచబడి మనస్సుకు కలిగిన వ్యర్థత అనుసరించేవారుగా, ఇంకా అత్యాశతో ఆ నానా విధమైన అపవిత్రతను కామకత్వమును అప్పగించుకొనడమును ఇక్కడ క్లియర్గా it is their old self, అంటే వారి యొక్క పాత పాప జీవితాన్ని సూచించేటటువంటి విషయంగా ఇక్కడ మనం గ్రహించాలి. అయితే క్రీస్తును ఎరిగినటువంటి వారముగా, క్రీస్తును తెలుసుకున్నటువంటి వారం, సత్యాన్ని గ్రహించినటువంటి వారం, what should be our new self? మన యొక్క క్రొత్త జీవితము క్రీస్తులో ఏమై ఉండాలి? అది 20వ వచనం నుంచి 24వ వచనం వరకు గ్రహించినట్లయితే మొదటగా మనం చూచేటటువంటి విషయము, అయితే మీరు యేసును గూర్చి విని ఆయన యందలి సత్యము ఉన్నది ఉన్నట్టుగానే, మొదటి విషయాన్ని ఇక్కడ మనం గ్రహించినట్లయితే clearly we should be Christ centered, క్రీస్తు కేంద్రీకృతమైనటువంటి వారముగా మనం ఉండాలి.
అంటే ఇక్కడ అక్కడ పాత సెల్ఫ్లో, పాత పాప జీవితంలో ఏదైతే నీ యొక్క అత్యాశ, నీ యొక్క హృదయ కాఠిన్యము, అజ్ఞానం అని చెప్పబడతా ఉందో, క్లియర్గా that you should be removed completely. నీవు లేదా నీ యొక్క పాత సెల్ఫ్ అది ఏదైతే ఉంటుందో అది పూర్తిగా తీసివేయబడాలి. Everything of you should be replaced with Christ. నిన్ను నీవు చూచుకోవడము, నీకు కలిగినటువంటి విషయాలు అక్కడ నెరవేర్చడము కాదు, కానీ క్రీస్తుకు కలిగినటువంటి మనసు, క్రీస్తు కేంద్రీకృతమైనటువంటి జీవితాన్ని కలిగి ఉండవలసినటువంటి అవసరతను ఇక్కడ మనం గుర్తించాలి. క్లియర్గా ఇట్టి మనస్సు ఎట్లా మనకు ఆపాదించబడుతూ ఉంటుంది, ఎట్లా మనము ఆ క్రీస్తుకు కలిగినటువంటి మనస్సు మనము ఆ కలిగి ఉండగలుగుతూ ఉంటాము, ఆ విషయాన్ని ఇక్కడ మనం గ్రహించాలి. ఎందుకనంటే ఇక్కడ స్పష్టంగా చెప్పబడుతున్నటువంటి మాట, అయితే మీరు యేసుని గూర్చి విని, ఈ సత్యాన్ని గుర్తించాలి. యేసుని గూర్చి విని, నేటి దినాన ఈ వినడంలోనే ఇక్కడ కార్యము, అద్భుతాలు మన జీవితాల్లో, అంటే క్రీస్తును గురించినటువంటి కేంద్రీకృతమైనటువంటి జీవితాన్ని ఎందుకు కలిగి ఉండలేకపోతా ఉన్నారనంటే వినేటటువంటి హృదయం లేదు. ఆలోచించండి, ఎంతమంది విని వారి జీవితాలను మార్చుకొని క్రీస్తు కేంద్రీకృతమైనటువంటి జీవితాలుగా చేసుకుని అద్భుతమైనటువంటి మాదిరిని కనపరిచి ఉంటాం. అపోస్తలుల కార్యం 16వ అధ్యాయంలో మనం ఒకవేళ గమనించినట్లయితే లూదియ అనేటటువంటి స్త్రీ ఆ ఫిలిప్పి పట్టణంలో ఆమె పౌలు చెప్పినటువంటి మాటలను వినుచుండెను. ఆ తర్వాత ప్రభు ఆమె హృదయమును తెరచెను. If at all you don't have a heart to hear, ఇక్కడ దేవుని కార్యం ఎట్లా చూడగలుగుతారు? అసలు వినేటటువంటి మనస్సే లేకపోతే దేవుని కార్యాన్ని చూచేటటువంటి హృదయము లేకపోతే ఆ కార్యము ఎట్లా జరుగుతుంది? కాబట్టి మొదటి విషయాన్ని స్పష్టంగా మనం గమనించినట్లయితే క్రీస్తు కేంద్రీకృతంగా ఉండాలి. రెండవ విషయము ఆయన యొక్క సత్యాన్ని గ్రహించి వారమై ఉండాలి. అందుకనే అక్కడ చెప్పబడుతున్నటువంటి మాట, ఆయన యందలి సత్యము ఉన్నది ఉన్నట్టుగానే ఆయన యందు ఉపదేశింపబడిన వారైన ఎడల మీరు అలాగూ క్రీస్తును నేర్చుకున్నవారు కారు. ఈ విషయాన్ని స్పష్టంగా గుర్తు. ఇక్కడ చెప్పబడుతున్నటువంటి మాట knowing God's truth as it is, knowing God's truth as it is, ఈ విషయాన్ని గుర్తించాలి. దేవుని సత్యాన్ని ఉన్నది ఉన్నట్టుగా ఉపదేశించబడటము తెలుసుకోవడము.
ఇక్కడ ఇరువురి పాత్ర సమానమైనటువంటి ఆ కొలమానంలో ఉండవలసినటువంటి అవసరతను మనం ఇక్కడ జ్ఞాపకం చేస్తాం. ఎందుకంటే బోధించేటటువంటి వారు ఉన్నది ఉన్నట్టుగా బోధించగలగాలి, వినేటటువంటి వారు అక్కడ మనం ఆల్రెడీ తిమోతికి రాసినటువంటి పత్రికలో చూసినటువంటి విధంగా దురద చెవులు గలవారై కల్పనా కథల వైపు వారి యొక్క హృదయాలను తిప్పుకున్నటువంటి వారుగా అక్కడ మనం గుర్తించగలుగుతాం. అంటే ఉన్నది ఉన్నట్టుగా వినేటటువంటి హృదయం ఉండాలి, ఉన్నది ఉన్నట్టుగా చెప్పేటటువంటి మనస్సు హృదయం కలిగి ఉండాలి. అంటే ఇక్కడ బోధించేటటువంటి వారి యొక్క పాత్ర, వినేటటువంటి వారి యొక్క పాత్ర సమాన రీతిలో ఉన్నది ఉన్నట్టుగా. ఈనాడు ఉన్నది ఉన్నట్టుగా చెప్పబడుతుందా లేదా అని నీకు ఎట్లా తెలుస్తుంది? నీవు రెగ్యులర్గా దేవుని వాక్యంతో ఆ సహవాసమును చదువుతా ఉంటే, అది నీవు గ్రహిస్తే కదా ఉన్నది ఉన్నట్టుగా చెప్పబడుతుందో లేదో అని తెలిసేది. కాబట్టి మొదటి విషయం ఇక్కడ మనం గమనించినట్లయితే అక్కడ చెప్పబడుతున్నటువంటి మాట క్రీస్తు కేంద్రీకృతంగా ఉండాలి, దేవుని సత్యాన్ని ఎరిగినటువంటి వారముగా ఉండాలి. మూడో విషయాన్ని ఇక్కడ మనం చూసినట్లయితే మన యొక్క పాప జీవితం నుండి విడుదల కలిగినటువంటి వారముగా. అందుకని 22వ వచనంలో అంటాడు, కావున మునుపటి ప్రవర్తన విషయంలోనైతే మోసకరమైన దురాశల వలన చెడిపోవు మీ ప్రాచీన స్వభావమును వదులుకొని అనేటటువంటి మాట. Delivered from the old self, మీ యొక్క పాత ప్రాచీన స్వభావమును. అందుకని ఇక్కడ చెప్పబడుతున్నటువంటి మాట ప్రాచీన పురుషుని. అంటే ఇక్కడ క్లియర్గా మనం గుర్తించాల్సినటువంటి విషయము, ఆ ప్రాచీన పురుషుని లేకపోతే ప్రాచీన స్వభావము అనేటటువంటి మాట అంతరంగంలో ఏదైతే మోసముతో కుయుక్తితో అక్కడ హృదయం నిండిపోతా ఉంటుందో ఆ హృదయమును విడిచినటువంటి వారమై. ఇక్కడ క్లియర్గా delivering from the old self, దీనికి అచ్చమైన ఆ క్లుప్తమైనటువంటి clear example the apostle Paul itself. ఈ అపోజిట్ అయిన పౌలే దీనికి చక్కనైనటువంటి ఎగ్జాంపుల్. తన యొక్క పాత జీవితము ఏదైతే తన యొక్క యూదా మతము కొరకు ఆయన రోషము కలిగి ప్రయాణము చేస్తా వెళ్తా ఉన్నాడో అవన్నీ వదలలేదా అండి? ఆలోచించండి. ఆ దమస్కు మార్గంలో జరిగినటువంటి కార్యమును గనక ఒకసారి మనం గుర్తించినట్లయితే తన యొక్క పాత ప్రవర్తన ఏ విధమైనటువంటి ప్రవర్తన గలవారై అక్కడ పర్మిషన్ లెటర్స్ తీసుకొని ఆయన స్త్రీలను పురుషులను హింసించడానికి ఆ దమస్కు మార్గంలో పరిగెత్తుతా ఉంటే ఒక్కసారిగా ఆయనకు ఎదురైనటువంటి వెలుగుతో అప్పటి వరకు ఆయన ఎవడో అని పరిగెత్తినటువంటి ఆయన, ప్రభువా నీవెవడవు అని అడుగుతాం. ప్రభువా అనే మాట ఎందుకు వచ్చిందండి అక్కడ? Because he killed his old self. ఆయన యొక్క పాత ప్రవర్తనను, ప్రాచీన పురుషుని ఆయన అక్కడ సమాధి చేసినట్లుగా మనం అక్కడ చూడగలుగుతాం. ఇక్కడ రెండు కోణాల్లో మనం గమనించాలి. పాత స్వభావాన్ని సమాధి చేయడం, అట్లాగే నూతన పురుషుని ధరించుకొని. అంటే ఇక్కడ చెప్పబడుతున్నటువంటి మాట 23, 24, మీ చిత్తవృత్తి యందు నూతన పరచబడిన వారై నీతియు యథార్థమైన భక్తియు గలవారై దేవుని పోలికగా సృష్టింపబడిన నవీన స్వభావమును ధరించుకొనవలెను. మీ చిత్తవృత్తి అందు నూతన పరచబడినటువంటి వారై, ఈ మాటను మనం, and that you be renewed in the spirit of your mind, ఈ విషయాన్ని గుర్తించాలి. అంటే ఇక్కడ ఏదైతే పాత స్వభావము, ప్రాచీన స్వభావం అని మనం చెప్తా ఉన్నాము, అట్లాగే నూతన స్వభావం అనగానే అంతరంగములో చాలామంది ఏమి చేసే ప్రయత్నం చేస్తూ ఉంటారంటే, బాహ్యంగా అంటే శారీరకంగా షో ఆఫ్ భక్తిని ప్రదర్శించడానికి, అంటే నేను క్రీస్తును కలిగి ఉన్నాను. No, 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 no. క్లియర్గా ఈ నూతన స్వభావము గలవారైతే స్పష్టముగా, ఖచ్చితముగా it will be an ethical expression. By డిఫాల్ట్గా క్రీస్తు నా హృదయాన్ని మార్చాడు కాబట్టి దాన్ని బట్టి నేను తగినటువంటి, అందుకని ఇక్కడ ఏం చెప్తా ఉన్నాడు అంటే, నీతియు యథార్థమైన భక్తియు గలవారై దేవుని పోలికగా, లైక్నెస్ ఆఫ్ గాడ్. ఈ విషయాన్ని, ఈ నీతి, యథార్థమైనటువంటి భక్తి. నాడు మన భక్తి ఎట్లా ఉంటుంది? యథార్థమైనటువంటి భక్తిగా, నీతిగల భక్తిగా ఇక్కడ మనం గుర్తించాల్సినటువంటి విషయము, స్పష్టంగా నూతన పరచబడినటువంటి వారమై ప్రాచీన స్వభావాన్ని వదిలివేసినటువంటి వారుగా. ఈ విషయాలన్నీ ఒకసారి క్రోడీకరించుకుంటే మన యొక్క పాత పాప జీవితాన్ని వదిలేసి క్రొత్త జీవితము, నూతన స్వభావం ఏదైతే దేవుడిస్తా ఉన్నాడో దాన్ని ధరించుకొని ముందుకు కొనసాగవలసినటువంటి వారమై ప్రార్థన చేసుకు. అత్యంత కృపగల దేవ, ఈనాడు చేయబడుతున్నటువంటి హెచ్చరిక పట్ల తండ్రి దేవ మేము దృష్టించి అయా సత్యమును నిన్ను ఎరిగినటువంటి వారమైతే నూతన స్వభావము గలవారము, ప్రాచీన స్వభావమును మేము విడిచి నూతన స్వభావము ధరించుకొని అయా క్రీస్తు కేంద్రీకృతమైనటువంటి వారముగా, సత్యము నెరిగినటువంటి వారముగా, అయా ప్రాచీన స్వభావమును వదిలేసి నూతన స్వభావం ధరించుకొని నీకు మహిమకరంగా, in the likeness of Christ అంటాడు. క్రీస్తును అయా మేము చూపించేటటువంటి వారముగా జీవించుటకు మీ కృపలో భద్రపరచుకున్నామని యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.